రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన పలు కూరగాయలు టాప్ ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేశామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో బెల్ట్ చిక్కుడ 81 రూపాయి, సన్న చిక్కుడ 80 రూపాయలు కిలో, పెన్సిల్ బీన్స్ కిలో 60 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 52 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 50 రూపాయలు, బీరకాయలు కిలో 37 రూపాయలు, కాకరకాయలు పెద్ద కాకరకాయ వచ్చేసి 37 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 36 రూపాయలు పలకడం అయితే జరిగింది. ఇక సొరకాయలు 35 రూపాయలు, పాల్యం వంకాయలు కిలో 52 రూపాయలు, వరి వంకాయలు కిలో 35 రూపాయలు, స్వీట్ కార్న్ A1 grade 24 రూపాయలు పలికింది. ఇక ముల్లంగి కిలో 10 రూపాయలు పలికింది. బెండకాయలు కిలో 30 రూపాయలు, అలసందలు కిలో 84 రూపాయలు, కందికాయలు కిలో 73 రూపాయలు, అలసంద కిలో 55 రూపాయలు పలికింది. ఇక కాలీఫ్లవర్ 21 పీసుల బస్తా వచ్చేసి 250 రూపాయలు పలికింది. ఇక దోసకాయ 18 కేజీల బ్యాగ్ వచ్చేసి 300 దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ వచ్చేసి 35 కేజీల బ్యాగ్ వచ్చి 250 రూపాయలు పలికింది. ఇక బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ వచ్చేసి 1300 రూపాయలు పలికింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల టమాటో బాక్స్ వచ్చేసి 210 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి వీకోట యాక్షన్లో 3 గంటలకి ఈరోజు 3 గంటలకు విక్రయించిన పలు కూరగాయల ధరలుండి. ఇక ప్రతిరోజు సాయంకాలం వీకోట మార్కెట్లో 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ కూరగాయలు ఎలా ధరలు అమ్ముతున్నాయో ప్రత్యక్షంగా పరోక్షంగా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అంతా అప్లోడ్ చేసి రైతులకి అవగాహన అనేది కల్పిస్తున్నాము. చూసిన తర్వాత ఇంకొంతమంది వ్యాపారస్తులకి, రైతులకి ఈ సమాచారం చేరవేయాలంటే మీరు చూసిన తర్వాత మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.